హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వినదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల రాముల బంగారం అరవై ఏడు వేల రెండు వందల కిలో దశలు అవుతుండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు దశ అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాముల బంగారం డెబ్బై మూడు వేల మూడు వందల పది రూపాయల దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ముప్పై ఒక రూపాయ దశలవుతుంది అలాగే ఒక కేజీ పిండి తొంభై రెండు వేల రూపాయల దశలవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రెండు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఒక కేజీ పిండిపై రెండు వేల పి పెరుదలు నమోదు చేయగా ఇరవై నాలుగు క్యారెట్ల పదిరాముల బంగారంపై ఐదు వందల యాభై రూపాయలు పెరుగులైతే నమోదు చేసింది ఫ్రెండ్స్